మనం చూసుకున్నట్లయితే బ్యాంకులకు భారీగా సెలవులు. మే నెలలో బ్యాంకులకు భారీగా సెలవులు అయితే రావడం జరిగింది. ఖాతాదారులకు బిగ్ అలర్ట్. ఆర్థిక అవసరాల కోసం బ్యాంకులకు వెళ్ళి వచ్చే వారు ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మే నెలలో బ్యాంకులకు భారీగా సెలవులు ఉన్నాయి. దాదాపు 12 రోజుల పాటు మూసి ఉండనున్నాయన్నమాట బ్యాంకులు. వాటి వివరాలు అయితే చూద్దాం. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరి బ్యాంకు ఖాతా అయితే ఉంటుంది. ఏదో ఒక అవసరంతో బ్యాంకులకు వెళ్తుంటాం. ఎంత డిజిటల్ పేమెంట్స్ అందుబాటులోకి వచ్చినా కొన్ని పనులు పూర్తి చేయాలంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారాలు నిర్వహించేవారు తరచుగా బ్యాంకులకు వెళ్తూ ఉంటారు. బ్యాంకు ద్వారా తమ వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తూ ఉంటారు. సాధారణ పొదుపు ఖాతా ఉన్నవారు సైతం కూడా బ్యాంకులో ఏదో ఒక పనితో అయితే వెళ్తూ ఉంటారు. సో బ్యాంకులకు సంబంధించి భారీగా సెలవులు అయితే రావడంతో మే నెలలో 12 సెలవులు అయితే రావడం జరిగింది. మే నెలలో మనం చూసుకుంటే 12 రోజుల పాటు బ్యాంకులు అయితే మూతపడి ఉండబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏ రోజున బ్యాంకులు మూసి ఉంటాయి ఏంటనేది అయితే మనం చూసుకుంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన వార్షిక సెలవుల జాబితా ప్రకారం బ్యాంకులకు అయితే రాష్ట్రాల వారీగా వేరువేరు సెలవులు అయితే ఉంటాయన్నమాట. ప్రాంతీయ పండుగలు, జాతీయ సెలవులు, రాష్ట్ర పండుగలు వీటిని మారుతూ ఉంటాయి. ఈ క్రమంలో మే నెలలో ప్రాంతాల వారీగా వేరువేరుగా పండుగలు అయితే ఉన్నాయి. వాటి ప్రకారం బ్యాంకులకు అయితే సెలవులు అయితే ఇస్తూ ఉంటారు. ఇలా చూసుకుంటే మొత్తంగా మే నెలలో 12 రోజుల పాటు బ్యాంకులకు అయితే సెలవులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజాగా మనం చూసుకున్నట్లయితే కొంతవరకు ఈ బ్యాంకుల్లో అంతరాయం అయితే జరుగుతుంది. ఎందుకంటే 12 రోజులు సెలవులు అంటే మాటలు కాదు ఒక నెలలోని. సో ఇదనమాట మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.